Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. చూడండి, ఈ ఫ్లవర్ చూసారు ఎంత బాగుందో. ఇవన్నీ కూడా నర్సరీ మేళా కోసము మీకోసమే రెడీ అవుతున్నమాట. చూడండి, ఇక్కడ ఫ్లవర్ ఉంది, ఇక్కడ వెంటనే మొగ్గుంది. మనం మంచిగా ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే కనుక ఇవి చక్కగా మనం పెంచుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషను. ఇది చూడండి, ఇది బౌల్ లోటస్. దీనికి చూడండి ఎన్ని ఉన్నాయో మొగ్గలు చూసారా. చిన్న చిన్న ఫ్లవర్సే వస్తాయి ఇవి, కానీ నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ వస్తాయి. ఇవి ఇందులో ఒక 3 కలర్స్, ఇందులో ఒక 5-6 కలర్స్ ఉన్నాయి మన దగ్గర. అంటే ఆల్ టుగెదర్ టోటల్ 10 కలర్స్ దాకా ఉండొచ్చు. అలాగే నేను పెట్టబోయే వాటర్ లిలీస్ కూడా మీకు పెడుతున్నాను. ఎంత అందంగా ఉన్నాయంటే వాటర్ లిలీస్ అంత అందంగా ఉన్నాయి. ఈ టబ్బు టబ్బు మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవడమే, అలా ప్లాన్ చేశాను అనమాట. ఎందుకంటే మొక్కలు మనం తీసేస్తే మళ్ళీ అవి స్ట్రెస్కి గురయ్యి మీ దగ్గర సెట్ అవ్వడానికి చాలా కష్టమవుతున్నది. ట్యూబర్స్ కూడా కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి పెట్టుకోవడం రావట్లేదు. సో మనం ఇలా పెట్టించి నాలెడ్జ్ షేర్ చేస్తే బాగుంటుంది. చూడండి, చూసుకుని చూసుకుని మురిసిపోతున్నాడు అనమాట ఈయన చక్కగాను. అయితే మనం సప్లై చేసే నార్లు కూడా ఎలా ఉంటాయో మీకు చూడండి, నేను ఆల్రెడీ పెట్టాను అనమాట. ప్రాక్టికల్లీ ప్రూవెన్ ప్రోడక్ట్ మనది ఏదైనప్పటికీ కూడా. చూడండి, బంతి మొక్కలు కూడా బంతి ఇలా పువ్వులతో కూడా మీ దగ్గరకు వస్తాయి, ఇవి కొనుక్కోవచ్చు మీరు. చూడండి ప్రతి లోటస్ ఇంకో చూడండి, ఇగో ఇక్కడ ఇవి ఫ్లవర్స్తో బడ్స్తో ఉన్నవే మీకు దొరుకుతాయి అన్నమాట. చక్కగా మీరు ఎంజాయ్ చేయొచ్చు వాటర్ లిల్లీస్ని కూడా. అలాగే చూడండి టమాటాలు కూడా చూడండి, ఒక చెట్టుకి ఎన్ని కాయలు కాసేసిందో. ఇలానే ఉంటాయి మన దగ్గర ఏది కొన్నప్పటికీ కూడా. ఆల్రెడీ చాలామంది కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు మన దగ్గర తీసుకున్న నార్లు వాళ్ళు. ఈసారి ఇంకా స్పెషల్ నార్లు తయారు చేసామట. ఇంకా అసలు ఎంత హై ఈల్డ్ అంటే అవి 365 డేస్ క్రేపర్ చిక్కుడు. ఇది చూడండి, ఇది ఎంత అందంగా ఉంది అసలు, భలే బాగుంది.
సో ఇవన్నీ ఉన్నాయి. ఇంకో ఇదంతా క్లీన్ చేయడానికి చాలా టైం పడుతున్నది. జేమ అలా తీసేసుకుంటూనే ఉంటుంది పాపం రోజు. ఇంకా వంగ మొక్కలు కూడా చూడండి ఎంత బలంగా అంటే అంత బలంగా పెరుగుతున్నది. ఇదంతా కూడా ఒకటే మొక్క మాట. కింద కదా పెరుగుతున్నది అని అనుకోకండి, మన పాటింగ్ సైడ్లో కూడా ఇంత చక్కగా పెరుగుతుంది, అందులో డౌటే లేదు. ఇంకా ఇగో ఇవన్నీ నార్లు చూడండి ఎంత చక్కగా, నిన్న వర్షానికి మట్టు కొంచెం కొట్టింది చూడండి ఎంత చక్కగా ఎంత హెల్తీగా ఉన్నాయో. మళ్ళీ మీరు మాకు చెప్పలేదు వేరే దగ్గర కొనేసుకున్నామని మట్టుకు అనబాకండి. ఈ బెండ కూడా హై ఈల్డ్ వెరైటీ. ఇది వచ్చేసి దాన్ని ఏమంటారు, మన కీరా, చెట్టు బీన్స్, క్రేపర్ బీన్స్, చెట్టు కనుపు చిక్కుడు. ఈ బీర కూడా ఇంకా నంబర్ 1 బీర అండి. ఇది చాలా హై ఈల్డ్ వెరైటీ బీర. ఇవన్నీ కూడా మీకు బఠానీ కూడా పెట్టాము ఈసారి, బఠానీ కూడా పెట్టాము. ఇవన్నీ ఊకబంతి, అవి కొద్దిగా లేట్ పెట్టామన్నమాట అండి, పర్వాలేదు. ఇంకా ఇది ఎంత ఊకబంతి, ఇదైతే క్లౌ బీన్స్ కూడా దొరుకుతున్నాయి మన దగ్గర. ఇంకా మీకు తెలిసిందే కదా, టమాటో, పెన్నాడ వంకాయ అవన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. ఇంకా ఇది ఉంది అది లేదన్నట్టుగా కాదండి. ఇదైతే హై ఈల్డ్వి, నేను ఎప్పుడు అమ్మే ఈచ్ 10 రూపీస్వి ఉంటాయి. ఇవి కొద్దిగా ఎక్కువ రేటు, ఇవి కూడా ఉంటాయి మీకు. బీరపాదు చూసారా, ఆ కాకుకి చూడండి ఇలా పిండి పడింది అన్నమాట. అలాగే కాకర చూడండి, అక్కడ ఎల్లో పియోని ఎంత అందంగా ఉందో, అవన్నీ చూడండి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఏమేమి ఉంటాయి అనేది షార్ట్స్లోనే చెప్తాను. చిన్న వీడియో ఇవాళ వచ్చిన వెంటనే చాలా ఆనందం అనిపించింది, క్లైమేట్ కూడా చాలా బాగుంది, అందుకనే ఈ వీడియో చేయాలనేసి అనుకున్నమాట. ఇంక చూడండి బీరపాదులు అయితే అసలు ఎంత బాగా పెరుగుతున్నాయో అంత బాగా పెరుగుతున్నాయి. కాయ సైజు కూడా చాలా బాగుంటుందండి. ఫ్రూట్ ఫ్లై అటాక్ లేకుండా చూసుకుంటే చాలు మీరు. అలాగే ఇంకా మీకు కొన్ని చూపిస్తాను ఇప్పుడు రండి. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా మనకి ఆల్రెడీ ఫ్రూట్ వచ్చిన దాంతో చేసామండి. ఇంత పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి. ఇంకా చూడండి స్వీట్ స్టార్ ఫ్రూట్ చూడండి, ఒక్కొక్కటి ఎంత పెద్ద పెద్ద ఉంటాయో. అలాగే ఇప్పుడు మ్యాంగో అన్ని కాయలతో మీకు చూపిస్తున్నాను, అప్పటికి పండిపోతే నేనేం చేయలేను. ఇంకో ఇది అప్పుడే పండిపోయింది. ఇవన్నీ ఇయర్కి 2 టైమ్స్, అయ్యో రాలిపోయింది, ఇయర్కి 2 టైమ్స్ కాసే మ్యాంగో అనమాట. మీకు ప్రూఫ్ కోసం నేను చూపిస్తున్నాను అంతే. ఇంకా ఇది చూశారు కదా, ఇది కింగ్ సైజ్ బత్తాయి అన్నమాట. దీని కాయ చూడండి ఎంత ఉందో, ఇది పిండి, ఇది కాయ కాదు, కింగ్ సైజ్ బత్తాయి అంటారు దీన్ని, కింగ్ బత్తాయి. అదేవిధంగా సూది నిమ్మలో ఇది ఒక వెరైటీ. ఇవన్నీ కూడా మన దగ్గర అయితే ఉన్నాయండి. మీరు సపోటాలు కూడా ఇలా పాల సపోటా కాయలతోటి చక్కగా ఉన్నాయి. అలాగే బాలాజీ నిమ్మ తీసుకున్న వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. స్వీట్ లెమను, పునాస్ మామిడి, ఇంకా పాన్ మసాలా, ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. స్వీట్ అడవి మామిడి, నువ్వు చెప్పుకుంటూ పోతే ఇది అదని కాదు, మిరాకిల్ ఫ్రూట్ ప్లాంట్ అన్నీ, అంటే మీకు ఒక ఐడియా కోసం నేను చెప్తున్నాను అంతే. జామ కూడా చూసారా ఎన్ని పిందెలు జామ. ఇది అలహాబాద్ సఫేదా, కేజీ జామ అన్నీ మన దగ్గర దొరుకుతాయి. చూడండి లాంతన్ హైబిస్కస్లు కూడా ఎంత అందంగా ఉన్నాయో చూడండి మీరు. ఇవి కూడా ఒక 4 కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ కూడా అవైలబుల్ మనకి. నర్సరీ మేళలో స్పెషల్ అట్రాక్షన్ ఈ డిసెంబర్ మొక్కలండి. ఎంత పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయో చూడండి. అండ్ అలాగే గిన్నె మాలతి, ఇవన్నీ కూడా నర్సరీ మేళలో అవైలబుల్ ఉన్నాయి మనకి. అంటే మన వంకాయ మొక్కలు ఎలా గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఎంత చిన్న చెట్టు ఉంది కదా, ఈ చిన్న చెట్టుకి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి నార్లు కావాలంటే. ఇది మనది ఇంకొక నర్సరీ. ఇక్కడ ఇవన్నీ ప్లాంట్స్ ఉంటాయన్నమాట. ఇగో ఆర్గానిక్ వేలో ఇలా పండిస్తున్నాం, ఇదంతా ఆర్గానిక్ వేలోనే పండిస్తున్నాం. ఇక్కడ ఈ పెద్దాయన, హలో చెప్పు పెద్దాయన, ఇలా చూడు పెద్దాయన, ఇక్కడ ఈ పెద్దాయన వర్క్ చేస్తారు. ఇలా హాయ్ అను, హాయ్ హాయ్ హాయ్. సో మమ్మల్ని కలవడం మటుకు మర్చిపోకండి. మన స్టాల్ ఎక్కడ A10, ఎక్కడ నర్సరీ మేళా అని అడుగుతున్నారు. Hyderabad People's Plaza, Necklace Road. Timings కూడా అడిగారు, ఉదయం 10 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.